అండి చూసారు కదా ఎండ ఎలా కాస్తుందో. ఇంకా మా వదినల కాడికి అయితే వచ్చామన్నమాట. నిన్న నిన్న వెళ్దామంటే వర్షం, ఇవాళ చూడండి ఎండ దంచుతుంది. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా నిన్న అయితే మా వదిన కాడికి అయితే వచ్చాము. ఇంక మా వదినకి అయితే కుదరలేదండి, ఆ పనులు ఈ పనులు పిల్లలు ఇది ఇది శుభ్రం చేసుకోవడం జరిపోయి ఇంక వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇంకా మా వదిన అయితే వచ్చేసి ఇంక అలా నేను వదిన అందరం అయితే ప్రార్థనకి వెళ్ళాం. బాగా ఇంటికాడే ఉండి ఇంకా అదే బీఫ్ కర్రీ అను అలానే పలావ్ అయితే చేసాడనమాట. ఇంకా అదే ప్లేయర్ నుంచి వచ్చేసి తింటున్నాము. మా వదిన మా అన్నయ్య అయితే తింటా ఉన్నారు. టేస్ట్ ఎలా ఉందో చెబుతారు, మా ఆయనే చేసాడు అలా. అదిగోండి
హాయ్ అండి, నిన్నటి రోజున అయితే మా తమ్ముడు వచ్చాడు. ఈరోజు సండే కదా, అందుకనే సండే స్పెషల్గా అయితే మా తమ్ముడు ఇంక అన్ని ఐటమ్స్ వాడు చేతికి ఇస్తే వాడే అంతటికి వాడే పులావు అలానే మటన్ కర్రీ చారు చార్వా చేశాడు.
ఇదిగోండి దీంట్లో వచ్చేసి అయితేనేమో పలావ్ చేసాడు, కుక్కర్లో వచ్చేసి కర్రీ చేసాడు.
పోతుంది.
ఏంది ఎంత పెట్టారు అనుకున్నారు. అలానే మహేంద్ర కూడా ఉన్నాడు కదా,
వాడు కూడా పెట్టేసాను, తిన్నాడు.
తిన్నాడా? అలానే ఇంక రెండు పూటలు
మా తమ్ముడి చేతి వంట ఎప్పుడైనా సూపర్గా ఉండేదండి, సూపర్గా ఉంది.
సీన్ అన్నయ్య చెబితేనే మా అన్నయ్య బాగుందన్న.
బాగుంది
మా అబ్బాయి
కానీ మా తమ్ముడి చేతి వంట వీడియో తీద్దామంటే నాకే కుదరలేదు, ఇంకా పంపు వస్తుంది అందుకని చెప్పేసి బట్టలు ఉతుకున్నాను. వాడు హాయ్ చదువుతున్నాడు.
హాయ్. ఇంకా నా నచ్చట్లా, చెప్పినప్పుడే చెప్పించుకోవాలన్నమాట. మా తింటా.
వేసుకుంది
మా కూతురు వచ్చేసి నిద్రపోతుందండి. ఇప్పుడే ప్రార్థనకి వెళ్ళి వచ్చాం, ఏడిచింది నిద్రకు వచ్చి గుయ్యాల్లో వేసాను.
నిద్ర సూపర్గా ఉంది పలావ్.
పోయింది.
కూర బాగుంది. పవన్
ఏ సీనాల నీ ప్లేట్లో చూస్తున్నాడు, నోరు ఊరుతుంది.
కూర బాగుంది.
ఆ పిల్ల ఎంత వేసుకుంది, నాకేం కొద్దిగా వేసిందని చూస్తున్నాడు నేను.
ఏ తినే కొన్ని వేసుకో, వేసుకోండి.
సో వేసుకుంది నిన్ను కూడా
కుక్కర్లో వేసేలేక మెత్తగా ఉంది ముక్క అయితే.
ఆ కుక్కర్లోనే గబుక్కున కూర ఉడికింది,
ఏది ముక్క ముక్క ముక్క
మొత్తం ఉడికిపోయింది. నువ్వేనైతే ఇప్పుడు అంతా
కండ్ల మీద అటు బాగా పోతే సొక్కా వేసుకోవచ్చు కదా. తీయాలి ఆ సొక్కా లేవు, బాడీ కాదు.
పక్కన లేవు మే. పోయేటప్పుడు వేసుకోవచ్చు విద్య, నువ్వు ఎందుకు పని చేస్తావు?
హాయ్ అబ్రా, హాయ్ బాయ్ బాయ్ అలా రా.
రాకా.
సరే అండి, ఇంకా భోజనం చేయటం అయితే అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళకి అత్తమ్మ వాళ్ళ కాడికి అయితే వెళ్దాము. ఇంకా వాళ్ళకైతే బాక్స్ అయితే తీసుకెళ్తున్నాము. ఇంకా అక్కడ వచ్చేసి ఆశ్రిత ఉంది, ఇంకా ఆశ్రితని తీసుకుని రావాలి. ఇంకా బాక్స్ అయితే ఇచ్చేసి ఇంకా అక్కడికైతే వెళ్దాం. సరే అండి, ఇంకా దరికి అయితే వెళ్ళొచ్చాము. అత్తమ్మ వాళ్ళకైతే అన్నం ఇచ్చేసి వచ్చేసాము. ఇంకా ఆశ్రిత వాళ్ళైతే ఇక్కడ ఈరోజు ఏదో పండగ అంట, అందుకని చెప్పేసి ఇంకా అత్తమ్మతో పాటు అయితే పండగ అయితే చేసుకుని వచ్చింది. ఏంటి ఆశ్రయ పరమాన్నం, అదేవిధంగా ఆదర్శ అయితే థమ్స్అప్.
బిర్యానీ ఉన్నప్పుడు థమ్స్అప్ ఖచ్చితంగా ఉండాలండి, అందుకని చెప్పేసి థమ్స్అప్ అయితే ఒకటి తీసుకొచ్చేసాను. అలానే మా సింగమల అయితే ఇంక ఇప్పుడే నిద్రపోయి లేచాడు. శ్రీ హాయ్.
లేకపోతే
ఓకేనండి, ఇంకా మా తమ్ముడు రావటం అయింది, పోవటం కూడా అయిపోతుంది. అక్కయ్య కూడా ఒక గంట కూడా ఉండడు.
చలి కొంచెమే బుజ్జా.
ఎందుకు నేను ఇస్తాగా ఎక్కువ నువ్వు లేకుంటే.
సరే నన్ను ఇంక రావటం అయిపోయింది, పోతున్నా. ఎండకే వచ్చి ఎండకే పోతున్నా.
చల్లబడిందిరా నాలుగో వచ్చిన టైం.
మూడు
ఎక్కువే తైలేను ఎక్కడ కొని ఎడమే
మూడైంది. జిగెలరైనే ఇంక ఇప్పుడు నాకాడ నిలబడి ఏంది
తగిలి ఒక తగిలి
ఏముంది. అక్షయ్ కూడా తాగుతున్నాడు కానీ నీ కూతురు కూడా తాగిద్ది. అక్షయ్ మామూలుగా బాయ్ చెప్పు.
అప్పుడు నీ జుట్టు తగులుతుంది.
వాడేసింది ఎత్తుకొని వచ్చిండు.
ఏందనుకున్నా వాడుగా లైన్ చేస్తున్నాడు మా అబ్బాయిని. సరే జాగ్రత్త, ఒక గంట ఉండి వెళ్ళొచ్చుగా. సరే మా జాగ్రత్తగా వెళ్ళండి.